ఖమ్మం జిల్లా కలెక్టర్ ముజామిల్ ఖాన్ పెనుపల్లి మండలం టేకులపల్లి గ్రామంలో పర్యటించి వ్యవసాయ పొలాల వెంబడి రెండు కిలోమీటర్ల వరకు నడుస్తూ రైతులతో ముచ్చటించారు సాగునీటి విడుదల షెడ్యూల్ ను సంబంధిత ఆయకట్టు రైతులకు ముందుగానే సమాచారం అందించాలని టెయిల్ అండ్ విధానంలో సాగునీటి సరఫరా జరగాలని ముందుగా చివరి ఆయకట్టు ప్రాంతాలకు నీరు విడుదల కావాలని కలెక్టర్ తెలిపారు

రెండు సార్లు అమ్మిన వాళ్ళు ఉన్నారనుకో సార్ ఎలా ఎక్కిందా అని వాళ్ళకి నోటీస్ ఇచ్చింది నేను అంత బాగుందని నమ్మని మెయిన్ డాక్టర్ నమ్మను సార్ మెయిన్ డాక్టర్ బాగా నడుస్తుంది నేను నమ్మను ఏం చేస్తారు కొద్దిగా నాలుగు గంటలు ఏం చేస్తారు పొలాలలో తిరుగుతుంది సార్ మరో నీళ్ళు పోదని ఆర్ఎస్ఆర్లో అవి మనం తొలగించాలి అదే ఎన్ని మంది ఉన్నారు అందరిని ఒకేసారి వెళ్ళి మనం చెప్తాను ఇది పూర్తి చేయాల్సింది వాడికి అతనికి కట్టవాలి కదా అది మేము అడుగుతాం అప్పుడే మీరు ఏకరానికి

ఏం చేస్తున్నారు మరి ఏం లేదు సార్ ఒకటి రవి కరెక్ట్ గా అయితే నలభై వస్తాయి సార్ ముప్పై దగ్గర నలభై వస్తాయి దాదాపు అక్కడ సెవెన్ నైన్ సార్ యాక్చువల్లీ ఏమైందండి అవచ్చు కిందకి జీరో టూ ట్వంటీ వన్ వరకు అంటే వాళ్ళకి రెండు రోజులు కాబట్టి మైనర్స్ అంట సార్ పదహారు మైనర్లు ఏమి ఫస్ట్ ఇది బంద్ చేసిన అదికి దానికి పదమూడు వందలు ఇవ్వాలి సార్ పదమూడు వందల యాభై ఇచ్చిన పదమూడు వందల యాభై ఇచ్చి టైలర్కి నడిపిన తర్వాత అప్పుడు వాళ్ళకి మీట్ అవుతుంది అయిపోతుంది అనగా ఇది ఓపెన్ చేసేది సార్ అట్లా తిరిగి రావటం ఉండదు అట్లా కాదు సార్ రావట్లేదు అంటే ఏపీకి వెళ్తేనే మన ఎరుపాలెంకి మీట్ అవ్వగలం మీరు ఇక్కడ ఇస్తాం మూడు మూడున్నర రోజులైనా ఒక హాఫ్ డే ముందైనా డ్రై చేసి టైలెన్కి వెళ్తున్నప్పుడు తర్వాత మళ్ళీ ఇది ఓపెన్ చేసి ఇక్కడ వరకు ఇచ్చేసిన నో ప్రాబ్లం ఇక్కడ లాస్ట్ టైం నో ఇష్యూ సార్ ఒకటన్న అయిపోతుంది ఆ మిగిలిన బ్యాలెన్స్ వాటర్ ఉంది కదా సార్ దీనికి ఇస్తాం అనమాట ఇప్పుడు దీనికి ఇస్తామంటే ఇప్పుడు టేకుల పళ్ళు అంటే చిన్న చిన్న మై మేజర్లు మీట్ అయిపోతాం మనం తర్వాత ఎక్కువ వాటర్ ఇచ్చినప్పుడు దీనికి మీట్ అయినాయి ఇక్కడ బాడమ్ దాకా వచ్చి వీళ్ళు అంటే వచ్చేవి వీళ్ళు ఏం చేసి ముందు ఈ నూజివేడి బ్రాంచ్ కన్నా లాస్ట్ టైం ఇవ్వలేదు సెకండ్ స్పెల్లో

ట్రై చేసి వాళ్ళు వెయ్యి అబడర్లు ఇస్తే ఇస్తాం ఎనీ అదర్ థింగ్ మేడం స్పష్టంగా చెప్పారు ఎనీ అదర్ ఇష్యూస్ మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఏముంది ఇప్పుడు ఫస్ట్ నైన్త్ మా వాళ్ళు డేట్ అంతా చెప్పారు అర్థమైంది కదా ఒకటి నుంచి తొమ్మిది వస్తే మనం అంతా సేఫ్ ఉన్నాం ఎవరు ఎండితే ఫస్ట్ ఎవరు చెప్తారు ఏ గారు చెప్తారు ఏ గారితో మేము రోజు రోజు మాట్లాడుతున్నాం సమాచారం అందుతుంది మేము పైన వాళ్ళతో మాట్లాడాలంటే మాట్లాడతాం ఆవేశం రాకూడదు మీరు అన్నది ఒకటి యూరియా యూరియా మేము చేయాల్సింది ఆ యూరియా కూడా పెద్ద షెడ్ పెద్ద షెడ్ రైల్వే వల్ల ఆపారు సార్ మాకు బంజర్ కాదు మా సొసైటీ సొసైటీ జిల్లాకు జిల్లాకొచ్చేది ఫస్ట్ రైల్వే నుంచి మా దగ్గర వస్తుంది మా నుంచి మళ్ళీ షాప్ వచ్చింది మన జిల్లాకు వచ్చేది పెద్ద రైల్వే షెడ్ మూసారు వాళ్ళు మెయింటెనెన్స్ లాస్ట్ టైం ఇబ్బంది అయి ఉండే ఈసారి సరే అయింది చాలా వరకు అయిపోయినా సార్ ఇరవై వేల సారీ ఇరవై టూ థౌసండ్ మెట్రిక్ టన్స్ మనకి బ్యాలెన్స్ సరిపోతున్నాయి కాదు మనకు అవసరం ఉన్నది ఎప్పుడు నెక్స్ట్